స్తోత్రాలు. వచ్చిన బిడ్డలందరూ బట్టి కూడా మీకు స్తోత్రాలు. ఇంకా ఎవరెవరైతే వస్తున్నారో వారిని కూడా నడిపిస్తున్నామని ప్రార్థిస్తున్నాం. ఆరాధనకు కావాల్సిన కొన్ని మాటలు దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభువా, మమ్మల్ని పరీక్షించుకొని ప్రభువులకు వెళ్ళేదానికి తోడైండి సాకుమని ప్రార్థిస్తూ, అంధకార శక్తులు మీ నామం కూడా బంధిస్తూ, మీ అభిషేకాన్ని కోరుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ, మా ప్రభువు మా రక్షణ యేసుక్రీస్తు నామములో ఎవరు కూడా కాడికి వెళ్ళకుండా సహాయం చేయమని, ఆత్మైనటువంటి వర్షం సమృద్ధిగా కురిపించమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి గణపరచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. సౌండ్ పెట్టుకుంచు. మూడు కొరింథీ రాసిన పత్రిక, మూడు కొరింథీ రాసిన పత్రిక పదకొండు అధ్యాయం, మూడు కొరింథీ పదకొండు అధ్యాయము ఇరవై ఐదు వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు అందరూ కలిసి చదువుకుందాం. ఆ ప్రకారమే భోజనం పిమ్మట ఆయన పాత్ర ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుని కొరకై ఇది చేయుడని చెప్పెను. మీరు రొట్టెను తిని పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభువు ఆశీర్వదించి దీవించునుగాక. మనము ఈ దినాల్లో ప్రభు యొక్క బలలో ఉన్న అనేకమైన రహస్యాలను నేర్చుకుంటూ వస్తూ ఉంటున్నాం. ఒక వారము రొట్టె అంటే ఏంటో తెలుసుకున్నాము, మరొక వారము రక్తం అంటే ఏంటో తెలుసుకున్నాము, మరొక వారము మనం ఎలాగ సువార్త ప్రకటించాలో నేర్చుకుంటూ వస్తుంటున్నాము. అందుకనే ఇందులో అనేకమైన భాగాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క భాగాన్ని మనం నేర్చుకుంటూ పోతే కానీ ప్రభు ప్రభు వాళ్ళ యొక్క ప్రాముఖ్యత ప్రజలకు తెలియాల. అందుకనే దీనిలో చిన్న చిన్న భాగాలుగా చెప్తూ వస్తుంటున్నాను, బాగా అర్థం చేసుకుందాం. ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన. ఇప్పుడు పాత్ర అంటున్నది, పాత్ర, ఆ పాత్రలో మరి మనం ఏం పోస్తున్నామంటే ద్రాక్షరసం పోస్తుంటున్నా. ప్రభు అంటున్నాడు, అది ద్రాక్షరసం కాదు, అది నా రక్తం అని అన్నాడు. ఆయన ఎందుకు ఆ రక్తం అన్నాడు అనేది మీకు కొన్నిసార్లు మీకు ఇంతకుముందే చెప్తూ వచ్చాను నేను. ఇప్పుడు ఆ పాత్ర గురించి మనం ధ్యానిద్దాం. ఆ పాత్రలోనే ఎందుకు పోయాలా, ఏ పాత్రలో పోస్తాడో దేవుడు ద్రాక్షరసము, ఆ విషయాలు మనం అర్థం చేసుకుంటే బైబిల్ అనేకమైనటువంటి సందర్భాల్లో పాత్రల గురించి రాయబడుతూ వచ్చినాయి. పాత్ర అనేది ఒక విశ్వాసికి సాదృశ్యము. అర్థమైందా? ఈ విషయాలు చక్కగా అర్థం చేసుకోండి. పాత్ర అనేది సాదృశ్యము, ఒక దేవుని నమ్మినటువంటి బిడ్డకు సాదృశ్యము.
దేవుని నమ్మకముందు ఆ పాత్ర ఎలాగా ఉంటుంది, దేవుని నమ్మిన తర్వాత ఆ పాత్ర ఎలాగుంటుంది, దేవుని నమ్మకముందు ఆ పాత్రలో ఏముంది, దేవుని నమ్మిన తర్వాత ఆ పాత్రలో ఏముంది, దేవుని నమ్మకముందు ఆ పాత్ర ఏమి చేస్తూ వచ్చింది, దేవుని నమ్మిన తర్వాత ఆ పాత్ర ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు మనం చూడబోతుంటున్నాం పాత్ర అనే విషయంలో. అందుకనే కొన్ని పాత్రలను మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మనకు కొన్ని అర్థం అవుతాయి. మొదటి రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ రాజుల గ్రంథం రెండవ రాజుల గ్రంథంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ కూడా ఒక మాట మనకు అర్థమైపోతుంటున్నది. రెండవ రాజుల గ్రంథము నాలుగు అధ్యాయం, రెండవ రాజుల గ్రంథము నాలుగు అధ్యాయము నలభై ఒకటో వచనము చదవండి ఎవరైనా.
అతడు పిండి కొంత తెమ్మనెను. వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనం చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జగ్గు కనిపించకపోయెను.
పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వచనము.
అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్షల చెట్టును చూచి దాని గుణమెరుగక దాని తీగను తెంపి ఒడి నిండా కోసుకొని వచ్చి వాటిని తిరిగి కూర కుండలో వేసెను.
చాలు. ఇక్కడ మనం గమనించండి, ఒక పాత్ర ఉంది. ఆ పాత్రలో ఏమేయాలా? ద్రాక్షలు వేయాలా. కానీ ఏ ద్రాక్షలు వేస్తున్నారు అందులో? వెర్రి ద్రాక్షలు అనే మాట ఉన్నది. చాలామంది తెలియక దినాల్లో మరి ద్రాక్ష అంటే అది మొత్తం అది ఇది కదా, మత్తు పదార్థం కదా, అది బ్రాంది విస్కీ లాంటిది కదా అని చాలామంది తెలియక మాట్లాడుతుంటున్నారు. ద్రాక్షలు బైబిల్లో నాలుగు రకాల ద్రాక్షలు ఉన్నాయి. మన భారతదేశంలో ద్రాక్ష వేరు, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ద్రాక్ష వేరు, తెలుసా మీకు? అందుకనే కమలాకాయ అంటంతోనే గుర్తొస్తుంది. కమలాకాయ, కమలాలు కమలాలు అంటారు కదా, అలాగే యాపిల్ యాపిల్ అంటారు కదా. ఒక్కొక్క పండుగ ఒక్కొక్క ప్రాంతం జ్ఞాపకం. కమలాలు అంటే నాగ్పూర్ ప్రసిద్ధి. మేము ఆ నాగ్పూర్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ఇక్కడున్న కమల ఎందుకు పనికిరాదు అసలు, చూసేదానికి పనికిరాదు, తినటానికి కూడా పనికిరాదు. అక్కడ కమల ఒకేసారి డజన్ తిన్నా కూడా నీకేం కాదు. తీయగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, చక్కగా ఎంత రుచికరంగా ఉంటాయో తింటుంటే. ఇక్కడ ఉన్నవన్నీ కూడా గందరగోళంగా పుల్లగా ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి ఇక్కడ ఉన్నవన్నీ. అలాగే ఆపిల్, కాశ్మీరీ ఆపిల్ అంటారు. కాశ్మీరీ ఆపిల్ అంటే దానికి ఉన్న రుచి మందు ఉండదు, మందంతా కూడా వేరే రుచిలో ఉంటుంది. అలాగనే ద్రాక్ష అనేటటువంటిది ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ద్రాక్ష చాలా శ్రేష్టమైనటువంటి ద్రాక్ష.
అందుకని ఇప్పుడు సందర్భం ఏంటంటే సంఘాన్ని ద్రాక్షకే పోల్చినాడు ప్రభు. ప్రభు ఏమన్నాడు? నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని అన్నాడు.
ద్రాక్ష.
అంటే చూడండి, ప్రభువే ద్రాక్షవల్లికి పోల్చుకుంటున్నాడు. ఎంత గొప్ప విషయం ఇక్కడ. కానీ ప్రియులారా, ఇప్పుడు మనం గమనిస్తే ఎలీషా ఉన్నాడు, శిష్యులు ఉన్నారు. వారికి ఇప్పుడు కొంత మరి ఆహారం కావాల్సి వచ్చింది. ఈ ఆహారం కొరకు వాళ్ళు ఏం చేశారంటే, మరి శిష్యులైన వారు ఆయన ఏమైతే చెప్తా ఉంటాడో గురువు గారు అది చేస్తూ ఉంటారు. అందుకని ఇప్పుడు ఏం చేశారు, మీరు వెళ్ళి మంచి ద్రాక్షాలు మంచి పండ్లు తీసుకొచ్చి మనమని చెప్పాడు. అది ఒక అతను వెళ్ళాడు అక్కడికి. ఏం చేయడం మొదలు పెట్టాడంటే వెర్రి ద్రాక్షాలన్నీ కోసుకుంటున్నాడు. ఎంతగా కోర్చుకున్నాడు తెలిసినా? ఎంత కోసుకున్నాడు? ఒడి నిండా కోసుకున్నాడు. ఒడి నిండా కోర్చుకున్నాడు. అంతేకాదు, దాని గుణం ఎరగలేదు, అది తీసుకొచ్చి కొండలో వేసేసినాడు. ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి. మొదటి పాత్ర ఇది, మొదటి పాత్ర. ఈ పాత్ర ఎలాగుందో చూద్దాం. ఈ పాత్రలో మనం గమనించినట్లయితే బయటికి వెళ్ళారు, ఏం తెచ్చారు చెప్పండి? వెర్రి ద్రాక్షాలు తెచ్చారు. వెర్రి ద్రాక్షాలు, అది ద్రాక్షే, కానీ ఏ ద్రాక్ష తెచ్చుకుంటున్నారు? వెర్రి ద్రాక్ష తెచ్చుకుంటున్నారు. దీని ఆత్మీయ అనుభవం ఏంటంటే, ఎంతోమంది విశ్వాసులు ఈనాడు దేవుని వాక్యాన్ని, వెర్రి వాక్యాన్ని వారి జీవితంలో ఉంచుకుంటున్నారు. వాక్యానుసారం కానటువంటి విషయాల్లో వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటున్నారు. వాక్యానుసారం కానటువంటి విషయాల్లో వారి సంఘాలు నడుపుకుంటున్నారు. వాక్యానుసారం కానటువంటి విషయాల్లో గుడి నిండా నింపుకుంటున్నారు. ఏమి వింటున్నారో, ఏమి నింపుకుంటున్నారో దాని గుణం ఎరగటం లేదు, దాని గుణం తెలియటం లేదు ప్రజలకు. అయ్యో, ఈ వాక్యం నేను వింటున్నానే, ఇది నన్ను పవిత్రపరుస్తుందా? ఈ వాక్యం నేను వింటున్నానే, దీని ద్వారా ఆత్మీయంగా బలపడుతున్నానా? ఈ వాక్యం నేను వింటున్నానే, నాకు వచ్చిన శ్రమల్లో నిలబడగలుగుతున్నానా? ఈ వాక్యం నేను వింటున్నానే, నాకున్న శోధన బాధల్లో నేను నిలబడగలుగుతున్నానా? ఎందుకు అంటే ఒడి నిండా కోసుకున్నాడు అంట. ఒడి నిండా కోసుకున్నాడు. ఏంటి కారణము? గుణమెరలా, గుణమెరగాల. ఏ సంఘానికి వెళ్తున్నావో, ఏ సేవకుడు ఎలాంటి వారో, ఏ విశ్వాసులు ఎలాంటి వారో, ఏ దైవక్రమం ఎలాంటిదో దాని గుణం ఎరగిపోయినావంటే రేపు నీకెంతో నష్టం ఉన్నది. అందుకని ఇప్పుడు ఎంతో మంది నష్టపోతుంటున్నారు. మీరు చూస్తున్నారు లేదు కానీ నేను చూస్తున్నాను, ఈ యొక్క సోషల్ మీడియాలో సేవకులు సేవకులు మహాభయంకరంగా తిట్టుకుంటున్నారు. చిన్న సేవకులు కాదండి, ఒక్కొక్క యొక్క హాల్లో వేలాది మంది ఉంటున్నారు. ఇతను అతను విమర్శించును, అతను ఇతను విమర్శించును, నీది తప్పంటే నాది తప్పంటే నీది తప్పంటే వెర్రి వాళ్ళైపోయినారు.
ప్రియులారా, అందుకనే మంచి ద్రాక్షలు ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. జీవంగల మంచి వాక్యం ఎక్కడ ఉందో చూసుకోవాలి. మన జీవితాన్ని మార్చే వాక్యం ఎక్కడ ఉందో చూసుకోవాలా. మనం ఎక్కడ బలపడతామో అక్కడ చూసుకోవాలా. అలాంటి యొక్క సంఘానికి వెళ్ళడం ద్వారా, అలాంటి యొక్క వాక్యం వినడం ద్వారా మనం బలపడతాము, స్థిరపడతాము, ప్రభు యొక్క రాకడ కొరకై మనం సిద్ధపడతాము. అందుకనే మాట అన్నాడు, గుణమెరగకపోతున్నారు, ఒడి నిండా పోసుకున్నారంట. అబ్బా, సంఘాలన్నీ నిండిపోతున్నాయి అండి. ఒడిలే ఒడే, ఎక్కడ చూసినా ఒడే. చూసారా? అబ్బా, ఎక్కడ చూసినా కూడా ఒక్క సంఘం అన్నా సరే మోకాళ్ళని కనబడే సంఘం నాకు కనబడటం లేదు ఈ రోజున. కుర్చీలే కుర్చీలు, అవి కూడా ఎలాంటి కుర్చీలు కాదండి, ఎలాంటి కుర్చీలు తెలిసినా ఎలాంటి ఏమంటారు అటు సోఫా సెట్లు అంటారు చూసావా, ఆ టైప్లో ఉన్నాయి కుర్చీలు. ఏమిటి ఇదంతా కూడా? వేరే ద్రాక్షాలు తీసుకొచ్చి కుండల్లో వేస్తున్నారు. అందుకని అది ఏమైపోతుంది, లోన విషముగా మారిపోయింది పాత్ర అంతా కూడా. పాత్రగా మన జీవితాలు విషముగా మారిపోయినవి. మన జీవితాల్లో శాంతి సమాధానం లేదు, మన దాంట్లో సంతోషం లేదు, ఆనందం లేదు, మన దానిలో దానిలో ఆరోగ్యకరమైనటువంటిది ఏమీ లేదు. అందుకనే శరీరంగా కృషించిపోతున్నా, మానసికంగా కృషించిపోతున్నా, ఆత్మీయంగా కృషించిపోతున్నా. ఏంట్రా కారణం అంటే లోన విషమంతా తయారైపోతున్నా. వేరే ద్రాక్షాలు అయిపోయింది, వేరే ద్రాక్షాలు అయిపోయినాయి, లోనంతా అయిపోయింది. సరే, ఊరుకున్నారండి, వండటం ప్రారంభించారు. ఏం చేస్తాను చెప్పండి? ఇప్పుడు వండటం అంటే ఏంటి? కార్యక్రమాలు జరిగించాల్సిందే. ఏ కార్యక్రమం ఆ కార్యం జరిగి జరిగించాల్సిందే. ఏది తక్కువ ఉండటానికి లేదు. ఏ మీటింగ్ ఆ మీటింగ్ జరిగించాల్సిందే, ఏ వాక్యానికి ఆ వాక్యం చెప్పాల్సిందే. లోన ఏమైపోతుంది? లోనంతా కూడా మొత్తం కూడా దాని యొక్క రూపురేఖలు మారిపోయినవి, దాని టేస్ట్ మారిపోయింది, దానిలో ఉన్న గుణగణం అంతా మారిపోయింది. ఇప్పుడు ఏం చేసిందంటే వడ్డించబడుతుంది. శిష్యులందరూ కూర్చున్నారు, వడ్డించుకుంటున్నారు. శిష్యులందరూ కూర్చుంటున్నారు, వడ్డించుకుంటున్నారు. వీళ్ళారా, నేటి దినాల్లో ప్రభు బల్లకు ముందు ఒకసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎంతో మంది ప్రభు బల్లలో పాలు పొందుతారు, ఎంతో మంది ప్రభు బల్లను అనుసరిస్తారు. కానీ ఒకసారి గుర్తించుకోవాలా, మనం అందులో పాలు పొందమనుపు మన లోపల ఏమున్నది, మనం మనము మన లోపల ఏమున్నది, మన కొండలో ఏమున్నది, మన పాత్రలో ఏమున్నది ఒకసారి మనం చూసుకోవాలి. విషమున్నదా, అసూయ ఉన్నదా, పగున్నదా, ద్వేషం ఉన్నదా, క్షమించే పద్ధతి మనకు లేదా, విమర్శించే పద్ధతి ఉన్నదా, ఇతరులకు తీర్పు తీర్చే పద్ధతి ఉన్నదా, ఇతరులను అనేక విధాలుగా బాధ పెట్టేటటువంటిదే విషయం అంటే, అనేక జీవితాలను చంపేదే విషయం అంటే, అనేకులను కన్నీరు కార్పించే కార్పించేదే విషయం అంటే, అలాంటిది ఎంతో మంది జీవితాల్లో పెట్టుకొని విషాన్ని పెట్టుకొని కొండల్లో విషాన్ని పెట్టుకొని శిష్యుల్లాగా కూర్చుంటున్నారు బల్ల చుట్టూ. శిష్యుల్లాగా కూర్చుంటున్నారు బల్ల చుట్టూ.
అనేక సంఘాల్లో కొట్లాట్లు, అనేక సంఘాల్లో తగాదలు, అనేక సంఘాల్లో కోర్టు కేసులు, లోనంతా విషము, బల్ల చుట్టూ చేరి వడ్డించుకోండి. కానీ ఒక మంచి దైవజనుడు అన్నాడు. చూడండి ఏముంది అక్కడ, రెండవ రాజుల గ్రంథము నాలుగు అధ్యాయంలో మనం మనం చూసినట్లయితే అక్కడ చూస్తే, వారు వడ్డింపగా ప్రవక్త శిష్యులు రుచి చూసి, దైవజనుడా కుండలో విషయం ఉన్నదని ఏం చేశారు వాళ్ళు? కేకలేశారట, కేకలు వేశారట. ఇప్పుడు కుండలో ఉన్నది ఎక్కడ పోయింది చెప్పండి? కుండలో ఉన్నది ఏం చేస్తాము? నోట్లోకి పోవాలి కదా. నోట్లో పోతే కానీ తెలియదు అది, కుండలో ఉన్నంత కాలం తెలియదు అది. ఎప్పుడైతే ఆ వాక్యం అనేది మన యొక్క హృదయంలో పడుతుందో, మనసులో పడుతుందో, అప్పుడు తెలుస్తుంది నీకు అది. దానిలో ఉన్న రహస్యం ఏందో నీకు తెలుస్తుంది. అది ఎలాగా ఉన్నదంటే అయ్యా విషయముగా ఉన్నది అంటే ప్రాణాపాయంలో ఉన్నాము. ఈ భోజనం చేస్తే ప్రాణము ప్రాణం చనిపోయేటట్టుగా ఉంది అని దాని అర్థం ఏమిటి? ఆత్మలో చనిపోతున్నారు ఎంతోమంది. అందుకని హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారు, జీవితాలు మార్చుకోలేకపోతుంటున్నారు. ప్రియమైన సోదరి సోదరులారా, బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ మన యొక్క జీవితంలో ప్రభు కార్యం చేయాలన్నప్పుడు మన కుండలో ఏముందో చూసుకోవాలా. ఆ కుండలో పడినటువంటిది ఏమిటి? ఆ కుండలో ఉన్నటువంటిది ఏమిటి? కాబట్టి ఆ కుండను పరిశుద్ధపరచుకోవాలి. మొట్టమొదట కుండను పరిశుద్ధపరచాలా. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే కేకలేస్తున్నారు, కేకలేస్తున్నారు. కేకలేసినందువల్ల లాభం లేదు, కేకలేసినందువల్ల లాభం లేదు, కార్యం జరగాల. కేకలనగా అర్థమేమనగా ప్రార్థన. ప్రార్థన విషయము పోవాలంటే, కుండ పరిశుద్ధపరచబడాలంటే, కుండలో ఉన్నదేదో తెలియబడాలంటే, కుండలో ఉన్నది మార్చబడాలంటే మన జీవితంలోకి కావలసిన ప్రార్థన అవసరము. వ్యక్తిగతంగా కేకలు వేయాలా. ప్రభువా, నా హృదయంలోనే, నా కుండలోనే ఎంత విషయం ఉన్నది, నా బిడ్డల యొక్క కుండల్లో ఎంత విషయం ఉన్నది, నా యొక్క సంఘంలో ఎంత విషయం ఉన్నది, సేవకుల హృదయాల్లో ఎంత విషయం ఉన్నది, ఈ విషయంతోటి ప్రభువా అని ఎప్పుడైతే మనం కేకలు వేస్తామో అప్పుడు దైవజనుడు అక్కడ ఒక కార్యం చేయబోతుంటున్నాడు. నీ జీవితాల్లో, నా జీవితాల్లో, మన మనసుల్లో మనం ఇవన్నీ కూడా కలగాలంటే ఒక ఒక మార్గము ప్రియమైన సోదరి సోదరులారా, కేకలు వేయటం నేర్చుకోండి, ప్రార్థించడం నేర్చుకోండి. ప్రతి సమయంలో, ప్రతి స్థలములో, ప్రతి అక్కరకు, ప్రతి అవసరతలో, ప్రయాణములో, చదువుకున్న, ఉద్యోగంలో ఉన్న, కూర్చున్న, పైకి లేసినా, ఏ పని చేసినా, వంట పని చేసినా, ఇంట పని చేసినా, నువ్వెక్కడ చేసినా సరే ప్రభువును ప్రార్థించడం నేర్చుకో.
ఆ ప్రార్థనే మారిపోతున్నది. అక్కడ పరిస్థితి అంతా కూడా మారిపోతుంది. కేకలు వేయటం నేర్చుకోండి. కేకలు వేయాలా వాళ్ళు కానీ ఎందుకురా అని అన్నట్టుగైతే అందరూ చనిపోయేవాళ్ళే. ఈనాడు సంఘంలో కేకలు వేసేవాళ్ళు లేరు. ఈనాడు సంఘంలో ప్రార్థన చేసేవారు లేరు. అందుకని ఎక్కడ వాళ్ళు అక్కడ ఆత్మీయంగా చనిపోతూ ఉంటున్నారు. ఆత్మీయంగా కుటుంబాలు చనిపోతూ ఉంటున్నారు. పేరుకు మాత్రమే కుటుంబాలు కానీ ఎంతమంది ఆత్మీయంగా ఉంటున్నారు? పేరుకు మాత్రం పది మంది కన్యకలే, ఎంతమంది ప్రభు కొరకే ఎత్తబడ్డారు? పేరుకు మాత్రమే ఆరు లక్షల మంది ఇశ్రాయేలీలే, ఎంతమంది కనానులో ప్రవేశించినారు? పేరుకు మాత్రమే ఎంతోమంది ప్రవక్తలే, ఎంతమంది ప్రవక్తలు దేవునికి హృదయానుసారంగా పనిచేసినారు? పేరుకి ఎంతమంది దేవుని యొక్క యేసు ప్రభువారికి శిష్యులే, ఎంతమంది ప్రభు కొరకే నిలబడగలరు ఆ యొక్క శిలువ దగ్గర? అందుకనే ఈ మాట వింటున్న మనం అందరము కూడా, ప్రభువా నా కుండలో ఏమున్నదయ్యా, నా కుండలో ఏమున్నది? రండి అక్కడ ఒక మాట చదువుకుందాం. ఆ మాట అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న మాటలు చూద్దాం ఏమన్నాడో. అతడు కేకలు వేసిన తర్వాత పిండి కొంత తెమ్మనను వారు తేగ కుండలో దానిని వేసి జనుల భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనబడకపోయెను. లోతైన సత్యాన్ని నేర్చుకోండి. ఇక్కడ లోతైన సత్యాన్ని నేర్చుకోండి. ఒకనొక దినాన మీరు కొంతమంది వింటారు, కొంతమంది కొత్తవారుగా ఉన్నారు కాబట్టి ఏదో చెప్పిందే చెప్పాడు అనుకోకాకండి, ఇది కొంతమంది మేలుగా ఉంటుంది, వినండి. ఒకనొక దినాన మరి మద్రాసులో కూడికలో అందరూ మరి వాళ్ళందరూ కూడా సువార్తకు వెళ్ళినారు. సువార్త ప్రకటించడానికి ఒక స్థలానికి వెళ్ళిపోయినారు. ఒక స్థలానికి వెళ్ళిపోయినప్పుడు ఆ స్థలంలో వాళ్ళు ఎంతో ఆకలి కొని ఉన్నారు. సువార్త ప్రకటించారు. ఏ ఆకలి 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 ఆకలితో ఉంటున్నారు, ఎవరు లేరు. వారు ఆకలి తీర్చడానికి ఎవరు లేరు. భక్తసింగ్ గారు ఉన్నాడు, అందరూ కూడా ఉన్నారు అక్కడ. సువార్త ప్రకటించారు ఆ ప్రాంతం అంతా కూడా. ఇప్పుడు ఆకలి అవుతుంది, ఎవరి దగ్గర ఏం లేదు. ఏం చేయాలి? ఎవరు తిడతారు? ఎవరు తిడతారయ్యా? మీరైతే నన్ను తిడతారు, వాళ్ళని వాళ్ళని ఎవరు తిడతారు? భక్తసింగ్ గారిని. ఎప్పుడంతేనండి ఈ సింగ్ గారు ఆయనకి ఆయనదే చూసుకుంటాడు కానీ మాది ఎప్పుడు చూడాడండి. మాకు ఆకలి అవుతుంది, ఏం చేయాలి ఇప్పుడు మాకు? అయితే భక్తసింగ్ గారు ఏమన్నాడు తెలిసిన, ఆయనకి ఆకలి కాలేదా? మీరు ఆలోచించండి, ఆయనకి ఆకలి కాలేదా? వీళ్ళకి ఆకలి అయిందా? ఆయన కూడా ఆకలి అయింది. కానీ ఆయన ఏమన్నాడు? ప్రభువు తెలుసు, మనం పడిన కష్టము, మనం పడిన సేవ, మనం చేసే సేవ సమస్తాన్ని చూస్తున్నాడు. ఆయన వెళ్ళమంటే వెళ్ళాము ఇక్కడ, అందుకనే మనము ఈ స్థలానికి వచ్చాము. మీరు చింతపడకాకండి, ప్రార్థన చేయండి అని. ఒక ఆయన అంటాడు, అంతేరా ఇంకేముంది, ప్రార్థన చేసుకోమంటాడు. ఎప్పుడంటే భక్తసింగ్ గారు నేను కూడా వెళ్ళి అన్న ఇలా ఉన్న పరిస్థితి అంటే ఏమన్నా చెప్తాడేమంటే ఏం చెప్పడోకే మాట, పోయి ప్రార్థన చేసుకోమంటాడు.
ఉద్యోగం లేదా, నాకు చాలా కష్టపడుతున్నాను నాగ్పూర్లో, ఎట్లా సేవ చేయాలా అని నేను అడుగుతుంటే ఏమన్నా చెప్తాడేమో, మార్గం అని చెప్తాడేమో, నాకు పలానా వాళ్ళు తెలుసు, నేను రికమెండ్ చేస్తాను, లేక ఎవరన్నా ఇట్లా పంపిస్తానేమో అని అంటాడేమంటే ఏమి చెప్పడు. ఒకే మాట చెప్తాడు, పోయి ప్రార్థన చేసుకో అంటాడు. ప్రార్థన ఎవరికి ప్రార్థన చేసుకోవడం, అందరూ చేస్తూ ఉంటాం కదా. అయితే అప్పుడు ఆయన ప్రార్థన, కొంతమంది ఏమో సణుక్కుంటున్నారు, కొంతమంది ఏమో గొణుక్కుంటున్నారు. అయితే ఆయన ప్రార్థన చేసుకుంటున్నారు. ఎంతలో అక్కడ దగ్గరలో ఒక పెళ్లిలో గొడవ వచ్చింది. అబ్బాయి అమ్మాయి మధ్య పెళ్లిలో గొడవ వచ్చింది, కొట్లాట వచ్చింది వాళ్ళలో. వాళ్ళు చేసిన పని ఏం తెలిసినా, ఏ నువ్వు ఎట్లా చేస్తావు ఎట్లా చేస్తావు, మా అమ్మాయిని మీకేం పోవని అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలా? వండిన వంట వండిన వంట ఏం చేయాలా? అప్పుడు వాళ్ళందరూ అన్నారు, సరే ఏం చేద్దాం, ఈ వంట ఇంతమందికి వంటను వండేమే, ఈ ఆహారం ఎవరికి పెట్టాలరా బాబు అని చెప్తే అక్కడ సత్రం అవుతుంది పోండి అని అన్నాడు. ఆ సత్రం దగ్గరే మన వాళ్ళంతా నిలబడున్నారు. ఎవరు? భక్తసింగ్ గారు ముఠ అంతా ఎక్కడ ఉన్నారు? ఆ సత్రం దగ్గరే నిలబడ్డారు. వీళ్ళరా Hebron సహవాసం అంటే అలా ఉంటుంది. వాళ్ళందరూ తీసుకొచ్చి మంచి మంచి పెళ్లి భోజనం అంటే మీకు తెలుసుగా, ఎలాంటి భోజనం మీకు తెలుసుగా, పెళ్లి భోజనం అవునా కదా? ఏ యవనస్తులారా వింటున్నారా లేదా? ఎటువంటిది పెళ్లి భోజనం? ఎందుకులే, అద్భుతంగా ఉంటుంది కదా. ఇక ఎన్ని తీసుకొచ్చి మూటలు పెడితే అప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, ఏందయ్యా ఈ మూటలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఈ మాట అంటే, పోవయ్యా మా బోధన పెళ్ళి కొడతారు అంటే మీకు ఏమి చెప్పాలంట, తింటే తినండి తినకపోతేను వాళ్ళ దాన్ని వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? భక్తసింగ్ గారు అందరి వైపు చూస్తున్నారు, అందరి వైపు చూస్తున్నాడు. ఏమన్నాడు? తీసుకోనండి. తీసుకొని తింటంటే వాళ్ళకి ఏం ఏం జ్ఞాపకం వస్తుంది? ఏం జ్ఞాపకం వస్తుంది చెప్పండి ఇప్పుడు? అమ్మయ్యా, మనమైతే సనుక్కున్నాము, మనమైతే కొనుక్కున్నాము, మనమైతే ఆయన వైపు చూస్తే కానీ ఈయన దైవజనుడు. అందుకని ప్రియులారా ఏముందో చూడండి, ఆ అతడు పిండి కొంత తెమ్మని చెప్పాడు. ఏం చెప్తున్నాడండి ఎలీషా? ఏం చెప్తున్నాడు? అరే ఏంట్రా మీరు అలా పనిచేశారని తిట్టడంలా, నేనైతే తిట్టేవాడిని, ఆయన తిట్టడంలా. ఏమని అంటున్నాడు? పిండి తీసుకురండి అంటున్నాడు. కుండలో విషయం ఉందన్నప్పుడు నీకేమైనా తెలియలేదురా, అక్కడికి వెళ్ళేసి ఎందుకు నువ్వు అవన్నీ పిచ్చైనా కోసుకొని వచ్చావు? నీకు తెలియకపోతే ఊరుకోకూడదా? ఇంకొకరు ఇంకొకరికి తీసుకొచ్చేవాళ్ళు కదా, అందరు చావకూడడానికి నువ్వు పని చేస్తామని కేకలేసేవాళ్ళేమో. కానీ అదే అన్నాడు, పిండి తీసుకురా. ఏమిటా పిండి? అదిగో బల్ల, ఆ పిండి అదిగో, ఆ పిండి పిసకబడినటువంటి పిండి, ఆ పిండి దంచబడినటువంటి యొక్క పిండి, ఆ పిండిని తీసుకుని వెళ్ళి ఆ యొక్క మలమల మాడేటటువంటి యొక్క నూనె కాగులు వేసినటువంటి యొక్క పిండి, అది రుచికరంగా మారినటువంటి పిండి.
ప్రభుయేసు క్రీస్తు వారు నీ కొరకై నా కొరకై ఆయన లోకానికి వచ్చి మనుషుల ద్వారా పిసకబడినారు, మాటల ద్వారా పిసకబడినారు, అనేకమైన అవమానాలు ఓర్చుకున్నాడు, ఎన్నో రకాలైనటువంటి యొక్క బాధలు ఓర్చుకున్నాడు, దయ్యాలు పట్టినవాడు అనిపించుకున్నాడు, అనేక రకాలుగా అనేకమైనటువంటి నిందల అవమానాలు పొందుతూ వచ్చాడు, చేయరానటువంటి నిందలు ఆయన మీద పెడుతూ వచ్చాడు. అన్నిటినీ ఓర్చుకున్నాడు. పిసికినారు, ఊరుకున్నారు, అంతటితోటి ఊరుకున్నారా? దంచబడుతూ వచ్చినాడు, కొరడాలు తీసుకొని కొట్టబడుతూ వచ్చినాడు, శరీరం అంతా కూడా గాయాలైపోతూ వచ్చినాయి, రక్తం అంతా కూడా చిందుతూ వస్తున్నాడు. తృణీకరింపబడే విసర్జింపబడెను, తృణీకరింపబడే విసర్జింపబడెను, దుఃఖాక్రాంతుడాయే దుఃఖాక్రాంతుడాయే, మన వ్యసనముల భరించె మనకై యేసు మరణించే, మన పాపముల కొరకే నిత్య జీవము నిచ్చుటకై. సజోండు సజీవుడాయే నిత్య జీవము నిచ్చుటకై. సజోండు సజీవుడాయే. పిసకబడిన పిండె, దంచబడినటువంటి పిండె, కాల్చబడుతున్నటువంటి పిండె. ఆ సిలువలో భయంకరమైనటువంటి ఎండలో, ఆ భయంకరమైనటువంటి యొక్క సూర్యుని యొక్క భయంకరమైన ఎండలో ఆయన కాలిపోతూ వచ్చినాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు భయంకరమైనటువంటి ఎండలో ఆయనను సిలువేస్తున్నప్పుడు, నా దేవా నా దేవా ఎందుకు నా చేయిని విడిచిపెట్టావయ్యా? ఇప్పటి వరకు నా చేయి పట్టుకున్నావు కదా ప్రభువా, నా తండ్రి నా చేయిని విడిచిపెట్టావు కాబట్టి నాకు ఈ బాధ తెలుస్తుంది, ఇంతవరకు నన్ను విడవలేదు కాబట్టి నాకు బాధ తెలియదు ప్రభువా. నా తండ్రి నువ్వు నాతో ఉన్నావు కాబట్టి నా కష్టాలైనా, నా బాధలైనా, నా శ్రమలైనా, నా నిందలైనా, నా దెబ్బలైనా, నా సమస్తాన్ని ఓర్చుకున్నాను అయ్యా, నువ్వు ఎందుకు విడిచిపెట్టావని పెద్దగా కేక వేసినప్పుడు సూర్యుడు నేను చూడలేను నా సృష్టికర్త మరణం అని అనుకున్నాడు. చంద్రుడు చూడలేను అని అనుకున్నాడు. నక్షత్రాలన్నీ రాలిపోయినవిగా కనబడుతున్నది, భూమి అంతా కూడా కంపించిపోయిందిగా కనబడుతుంటున్నది. అదే కాల్చబడినటువంటి యొక్క పిండ. ప్రియమైన సోదరి సోదరులారా, ఆ పిండ రొట్టెగా మార్చుకొని మన మధ్యలోకి వచ్చాడు. రొట్టెగా మార్చబడి మన మధ్యలోకి వచ్చాడు. అందుకని ఏమంటున్నాడంటే, ఆ పిండి తీసుకుని ఏం చేయాలంటే ఇప్పుడు కుండలో వేయాల. ఏ కుండ అయితే విషముగా ఉన్నదో, ఏ కొండలో శాంతి లేదో, ఏ కొండలో అసూయ పగ ద్వేషాలతో నింపబడ్డాయో, ఏ కొండలో లోకమున్నదో, ఏ కొండలో పాపమున్నదో, ఏ కొండలో శరీరాశ నేత్రాశ జీవపు డంబాలు ఉన్నాయో, ఏ కొండ ఈ లోకం కొరక జీవిస్తూ ఉన్నదో, ఆ కొండలో మార్పు రావాలి అంటే ఈ రోజున పిండి నీలో పడాల. ఆ రొట్టె నీలో పడితేనే నీ జీవితం మారుతున్నది. ఎంతకాలం రొట్టెకు దూరంగా ఉంటావు? ఎంతకాలం ఆయన యొక్క రక్తానికి దూరంగా ఉంటావు? ఎంతకాలం నువ్వు ఆ యొక్క రొట్టెలో ఉన్నటువంటి శక్తిని పొందలేకపోతుంటున్నావు? నా ప్రియమైన సోదరి సోదరులారా, అందుకనే ఎప్పుడు ఆ పిండి అందులో పడిపోయినదో మారిపోయింది రుచి అంతా కూడా, మారిపోయింది రుచి అంతా కూడా. ఏ మారిపోయింది ఇప్పుడు? అందులో విషయం అంతా కూడా పోయింది. ఎప్పుడు ప్రభు నిజమైన ప్రభు మన జీవితాలకు వస్తాడో, ఇక్కడ ఉన్న వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోనండి. పౌలు ఒక మాట అన్నాడు గలతీ రెండు ఇరవైలో, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడ్డాను అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఇక జీవించేవాడు నేను కాదు, నన్ను తిట్టినా, నన్ను కొట్టినా, నన్ను ద్వేషించినా, నన్ను దూషించినా, నన్ను ఎంత హీనంగా పరిచినా, ఎంత బాధకరమైన మాటలన్నా, నా బంధువులు కావచ్చు, నా మిత్రులు కావచ్చు, నా ఆఫీసులో కావచ్చు, సంఘములో కావచ్చు, ఏ పరిస్థితి అయినా సరే నా ప్రభు కొరకు నేను చనిపోయినాను. ఇక నేనే మాత్రం కూడా నాదనేది నేను కనబడను, నాదనేది నేను కనబడను, నాదంతా కూడా చంపివేసుకున్నాను. నేను ప్రభు కొరకే జీవిస్తాను, నేను ప్రభు కొరకే జీవిస్తాను. మారిపోయింది కొండంతా కూడా, విషమంతా మారిపోయింది, లోనంతా కూడా మంచిగా అయిపోయి ఇప్పుడు ఏం జరుగుతుందో తెలిసిన, వడ్డించండి అని అన్నారు. అందరూ వడ్డించుకుంటున్నప్పుడు చక్కగా భోజనం చేసుకుంటున్నారు. అందుకని ప్రభు వల్ల వడ్డిస్తుంటున్నారు. ప్రభు వాళ్ళందరికీ ఎందుకు వడ్డిస్తున్నారు అర్థమైంది కదా. అప్పుడు ఏముందలే, అక్కడ ఒక బల్ల పెట్టుకుంటారు, ఏదో ఒక చిన్న ప్రార్థన చేస్తారు, రొట్టె ఇస్తాడులే ఇస్తారు అనుకుంటారు. అందుకనే వారం వారంలో అందులో ఉన్న ఒక్కొక్క చిన్న పాయింట్లో ఉన్న రహస్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తుంటున్నాడు. చివరి మాట చెప్పి ముగిస్తుంటున్నాను. శిష్యులు అనే మాట జ్ఞాపకం చేసుకోవాలండి. శిష్యులు అనే మాట జ్ఞాపకం చేసుకుంది. వడ్డించిన వారు తినేవారు ఎవరంటే శిష్యులు మాత్రమే. శిష్యులకు మాత్రమే ఆ ధన్యత ఉంటుంది, మిగతా వారికి ఉండదు. శిష్యుడు అనే మాట ఎలాగా ఉంటుందంటే, అపోస్తుల కార్యంలో క్రైస్తవులని పిలువబడమనుపు ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా శిష్యులనే పిలిచేవారు. ఆ తర్వాత క్రైస్తవులనే మాట అపోస్తుల కార్యంలో పౌలు తర్వాత వచ్చినటువంటి మాట అది క్రైస్తవ అనే మాట. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ అంశం ఏమనగా శిష్యుడు అనగా గురువు చెప్పేటటువంటి మాటను వినేటటువంటి వారు.
అందుకనే గురో బ్రహ్మ అంటారు. అంటే గురువు అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు అంటారు. ఆ దేవుడే గురువు. ఆ గురువు అంటే అంధకారాన్ని తొలగించేవాడు, చీకటిని తొలగించేటటువంటి వాడు. కాబట్టి ఆయన మనకు గురువు అయినప్పుడు ఆయనకు మనం శిష్యులమైపోవాలి. ఇప్పుడు ఆయన మనకు గురువు అయిపోయినప్పుడు.